ప్రకటన చేసినాడనాలను మరి ప్రజలే ఆలోచించాల ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద నిన్న ప్రకటన చేసింది పచ్చకండు వప్పు ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు ఆయన ఉద్దేశం ఏంటంటే కదా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్ర స్థాయికి చేరుతాయో తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది గుడిలో జరిగిన ప్రమాదం మరణాలు బస్సు యాక్సిడెంట్ మందు దాగి బైక్ కథను కొంతమంది చనిపోదానికి కారణం ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు ఫీజు ఫీజు రివర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు పోకుండా ఖాళీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి అనుభంగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది పుండు మీద కారం జల్లినట్టు తుఫాన్ ప్రభావం ముంతా తుఫాన్ దాదాపుగా ఆరేడు వేల కోట్ల రూపాయలకు పైబడి ఆరేడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది చంద్రబాబు నాయుడు ఏం చేయడు ఏం చేయలేడు ఏం చేయలేడు ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదాని కోసం డైవర్షల్ పాలిటిక్స్ ఇటువంటి కష్టాలు ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డు లాగా వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలముతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి చేసే ప్రయత్నమే నిన్న ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు లేకపోతే ఉన్నట్టుండి నిన్నటి జనం ఏం జరిగింది ఏమీ జరగలే ఆయన ప్రెస్ ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మ గారిని అనుచితమైన వ్యాఖ్యలు అసందర్భమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడడానికి సందర్భము లేదు మాట్లాడిన మాటలు సముచితమైన మాటలు కాదు రాజకీయ విమర్శలు కాదవి ఒళ్ళంతా ద్వేషాన్ని పెట్టుకొని మాట్లాడే మాటలు ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడితే విషయం ఉండి మాట్లాడతారు కానీ జ రాజనారాయణ రెడ్డి గారు విషయం ఉండి మాట్లాడరు విషయం పెట్టుకొని మాట్లాడతాడు ఒళ్ళులో ఒకసారి గమనించవండి ప్రజలారా మీరే నేను ఏం మాట్లాడాడు ఆయన ఎంత సంస్కారహీనంగా మాట్లాడతాడు అసలు భారతమ్మను రాజకీయపరమైనటువంటి ప్రస్తావన లేక తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉందా రాజకీయాలలో కొనసాగే మేము మా రాజకీయ ప్రత్యర్థుల యొక్క కుటుంబ స్త్రీలను పత్రికా ప్రకటనలే కానీ వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కానీ వారిని విమర్శించడం అనేది సంస్కారమా మేము ఎప్పుడైనా మాట్లాడుతున్నాం అట్లా మేము ఎప్పుడు మాట్లాడడం అట్లా అసలు రాజకీయాలకు భారతమ్మకు సంబంధమే లేదు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారి కోడలుగా భారతమ్మ గారు ఏ రోజు జోక్యం లేదు బెంగళూరులోనే ఉండేది భారతమ్మ బంగారు కొనిందంటాడు భారతమ్మ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టుకతోనే లక్ష్మీపుత్రులు ఆదినారాయణ రెడ్డిన మాదిరి నా మాదిరి ఇబ్బందుల్లోంచి వచ్చిన మనుషులు కాదు ఆదినారాయణ రెడ్డి అన్న రాజకీయ ఆదినారాయణ రెడ్డి గారి రాజకీయ జీవితం అంతా ఆర్థిక పరమైన ఇబ్బందులతో వచ్చినది ఐదు వందల రూపాయలు కూడా ఇబ్బందులు పడే రోజులు వాళ్ళు రాజశేఖర రెడ్డి సహాయం చేస్తే నిలబడిన రాజకీయ కుటుంబం అది వారు ఎమ్మెల్యేలు కాగలిగినారు అంటే ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే ఈ జిల్లాలో ఎవరున్నట్టుగా చెప్తారు రాజశేఖర రెడ్డి పుణ్యం అని ఈరోజు మేము ఎమ్మెల్యేలను కాగలిగినామంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం వందకు వంద శాతం చెప్తాను నేను నేను ఎమ్మెల్యే కాగలిగినానంటే మొట్టమొదటి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కృతజ్ఞత ఉండాలి ఆయన పట్ల ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాగలిగినారు అంటే కదా రాజశేఖర రెడ్డి గారు పుణ్యం అంత ఫ్యాక్షనిస్ట్లో అంత ఫ్యాక్షనిజం ఉండే సందర్భంలో గుల్లగుంట్టు గారి గుళ్ళగుంట్టు శివారెడ్డి గారి దెబ్బకు విపరీతంగా జిల్లా అంతా షేక్ అయ్యే పరిస్థితుల్లో వారు నిలబెట్టింది రాజశేఖర రెడ్డి నెలసరి డబ్బులు ఇచ్చినాడు వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో జీపులు ఇచ్చినాడు లైసెన్స్ తుపాకులు ఇచ్చినాడు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినాడు అట్లాంటి కుటుంబాన్ని పట్టుకొని కృతజ్ఞత లేకుండా మాట్లాడతాడు ఆదినారాయణ రెడ్డి గారు మంచిది మమ్మల్ని మాట్లాడు భారతమ్మను మాట్లాడడం ఎందును ఏంటికి నాలుగు వందల కేజీలు బంగారు ఆమె వాళ్ళ నాయన పెద్ద ఫేమస్ ఈ కడప జిల్లాలో కాదు రాయలసీమలోనే అత్యున్నతమైన పెద్ద డాక్టర్ ఈసీ గంగిరెడ్డి గారు ధనవంతుడైన పుట్టుకతోనే భారతమ్మ గారు పెద్ద డాక్టర్ కుమార్తె తర్వాత ముఖ్యమంత్రి గారి కోడలు తర్వాత ముఖ్యమంత్రి గారి భార్య లక్ష్మీపుత్రిక ఆమె కిందయ్యా డబ్బు బంగారు నాలుగు వందల క్షీప్ ఎన్ని ఆదినారాయణ రెడ్డు ఇంగొకడు ఎల్లయ్యో పుల్లయ్య చేసిన బంగారు బిస్కెట్లు కొనుకొని ఎత్తి పెట్టుకొని తుల మీద ఓ పదివేలు వచ్చి ఇరవై వేలు వచ్చి అమ్ముకొని ఏంటి ఎన్ని దరిద్రమైన మాటలు ఆయన అన్ని అడుగు కాబట్టి చెప్తాను నేను ఎందుకయ్యా భారతమ్మకు బంగారు భారతమ్మే నిలువెత్తు బంగారు భారతమ్మ వ్యక్తిత్వమే నిలువెత్తు బంగారు మళ్ళీ ఆమె ఎందుకయ్యా బంగారు నేను మనస్ఫూర్తిని చెప్తానా నిలువెత్తు బంగారు ఆ తల్లి కారణం పూర్తి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి స్త్రీ ఎక్కడే కానీ పుట్టినంటికి మెట్టికి చిన్నపాటి చెడ్డ పేరు తీసుకురాకుండా గౌరవాన్ని కీర్తి ప్రతిక్షలు తెచ్చే స్త్రీ ఆమె విద్యావంతురాల చాలా తెలివి ఆమె భర్తకు కుటుంబానికి అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండగలిగిన స్త్రీ ఆమె అన్నిటికీ మించి ఆమె నిలువెత్తు బంగారని చెప్పడానికి కారణం ఉలివిందలలో దాదాపు పది పదహైదు సంవత్సరాలుగా ఆమె శ్రమతో ఆమె తెలివితేటర్లతో ఆమె ధనముతో వెయ్యి మంది పిల్లలను వెయ్యి మంది పిల్లలను అన్ని ఖర్చులు భరించి భోజనము బట్టలు చదువు ఫీజులు భరించి సొంత కళాశాల వాళ్ళ గురువు పేరుతో పెట్టి రాజశేఖర రెడ్డి గారి గురువు పేరుతో పెట్టి వెంకటప్ప వెంకటప్పయ్య గారు వెయ్యి మంది పిల్లలు చదివిస్తామే ఈ మధ్య కాలంలో మళ్ళీ విజేతని ఒక స్కూల్ ప్రారంభించిందామే మానసిక వికలాంగులు వికలాంగులను ఆ స్కూల్లో అడ్మిషన్స్ ఇస్తారు ఉచితం అంటే ఇంతమంది పిల్లలను పది పదహైదు సంవత్సరాలుగా సంపూర్ణంగా అన్ని సహకారాలు డబ్బులు పెట్టి ఖర్చులు పెట్టి సమాజంలో మంచి భవిష్యత్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉండే ఆమె సేవా కార్యక్రమాలను అభినందించాల్సింది పోయి ఆమె వ్యక్తిత్వాన్ని గొప్పగా మాట్లాడాల్సింది పోయి నాలుగు వందల కేజీలు బంగారు కొండేదని చెప్పి మాట్లాడడానికి నీకు నోరు ఎట్లొస్తాంది ఆదినారాయణి నీకు ఇప్పుడు చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు భారతముకు బంగారే అవసరం లేదు ఆమె వ్యక్తిత్వమే నిలువెత్తు బంగారం మా అందరి హృదయాలలో ఈ జిల్లా ప్రజల యొక్క హృదయాలలో రాష్ట్ర ప్రజల యొక్క హృదయాలలో ముఖ్యంగా కడప జిల్లా యొక్క ప్రజల హృదయాలలో భారతం యొక్క స్థానం నిలువెత్తు బంగారమే ఆయన పట్టుకొని జగను ఆమె కలిసి భారతమ్మ గారు కలిసి వివేకాంద్రుడిని హత్య చేసిన అంటావా నువ్వు అసలుకి నీకు కొంచెమన్నా నీకు మనస్సు కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ ఉందా ఆదినారాయణ రెడ్డి గారు ఒక స్త్రీ హత్య చేసిందని నువ్వు మాట్లాడతావా అది కూడా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండే ఒక స్త్రీని పట్టుకొని మర్యాదస్తురాలైన కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళను పట్టుకొని వివేకాంద్రుడిని హత్య చేసింది భార్యాభర్త అని చెప్పి నువ్వు మాట్లాడతావా ఇది నో రా కాదా అది ఇంకా ఆయన మాట్లాడేది మాట ఏంటంటే జైలు పోతారంట ఇద్దరు జగను భారతమ్మ జైలు పోతారంట ఎందుకు పోతారయ్యా జైలుకు నాకు తెలియకడుతా ముప్పై సంవత్సరాలు ఫ్యాక్షన్ చేసి ముప్పై ఆరు రకాల హత్యలు చేసి బాంబులేసి దోపిడీలు దోపిడీలు కాదు బాంబులేసి దౌర్జన్యాలు చేసి చర్యకు ప్రతి చర్యలు చేసినా మీరే జైలు పోలే ప్రజాసేవ కార్యక్రమాలు చేసే భారతమ్మ జైలుకి పోతుందే ఇంత అపారమైనటువంటి ప్రజాబలం కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి అత్యున్నతమైన సీఎం జైలు పోతాడా నోటికి వచ్చి అది మాట్లాడడం ఇట్లా మాట్లాడడానికి ఏమి కారణం అని చెప్పి ప్రజలకు నేను చెప్పాల్సి వస్తే కన నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఏ కాదులే ఇంకా ఆయన ఆయన మాట్లాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట మూడు పార్టీలు కలిస్తే మీరు జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిస్తే ఒక సినిమా రంగం ఒక కులం ఒక మతం మూడు కలిసినాయి ఒక సినిమా రంగం పవన్ కళ్యాణ్ కులం చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళు ఒక మతం హిందూ మతతత్వ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక కులము ఒక మతము ఒక సినిమా రంగము మూడు కలిస్తే జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తే మీ ముఖాలకు సీట్లు ఎన్నొచ్చినాయి కాదు ఓట్లు ఎన్నోచ్చినాయని చూస్తే కదా నలభై శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది మీ డబ్బాలో మూడు రకాల ఓట్లు ఉన్నాయి కమలం ఉంది గ్లాస్ ఉంది సైకిల్ ఉంది మా డబ్బాలో ఒక్కటే ఉండేది ఫ్యానే మా డబ్బాల ఫ్యాన్ ఒకటే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి డబ్బాలో ఎనభై నాలుగు వేల ఉన్నాయి ఎస్ అవి జగన్మోహన్ రెడ్డి ఓట్లు జగన్మోహన్ రెడ్డి ప్రజాసేవ కోసం వేసిన ఓట్లు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి చేసిన ప్రజాసేవకు వేసిన ఓట్లు అవి మేము ఓడినా గర్వపడతాం మేము ఒక్కరిమే ఉండాం మేము ఒక్కరమే పోటీ చేస్తాం మాకు నలభై శాతం ఓటింగ్ శాతం ఉంది అటువంటి పార్టీ అంతరించిపోతుందే భారతీయ జనతా పార్టీకి నేరుగా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక్క సీటు లేదు నేరుగా పొత్తు పెట్టుకోకుండా ఒక్క సీటు లేదు అది కాకుండా చీచా అనిపిస్తాం రాష్ట్రం అంతా చీచ్ఛా అనిపిస్తారంట జగన్మోహన్ రెడ్డిని నా ఎట్టెట్టు అనిపిస్తావో నాకు అర్థం ఆయన బయటకు వచ్చి నిన్న వినాడు కృష్ణా జిల్లా అంతకుముందు వినాడు చోటికి అంతకుముందు వేనాడు ప్రకాశం జిల్లా అంతకుముందు వేనాడు అనంతపురం జిల్లా అంతకుముందు వేనాడు కడప కర్నూలు తూర్పుగోదావరి జిల్లా చూస్తున్నారు కదా నెలకు రెండు నెలకు మూడు నెలలకు ఆయన పోయేసాడల్లా చీచా అంటారా జై జగన్ అంటనారా జై జగన్ అనే శబ్దము మారు మోగుతాంది రాష్ట్రం జై జగన్ అనే నామము మారు మోగుతాంది రాష్ట్రం ఈ దేశంలోనే అత్యంత ప్రజాబలం కలిగినటువంటి నాయకులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉంటే అందులో జగన్మోహన్ రెడ్డి ఒకడు ఎన్టీ రామారావు తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ ప్రజాభిమానం కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అటువంటి నాయకుడిని పట్టుకొని చీచా అనిపిస్తారంట ఇల్లు ఎంతయ్యా మీ శక్తి చీచా అనిపించడానికి ఆయన్ను ఎంత రేణువంతా మీ శక్తి జగన్మోహన్ రెడ్డి గారి ముందర అది సారదని చెప్పి వెంటాడుతా వేటాడుతాం ఏందబ్బా వెంటాడడానికి వేటాడడానికి నాకు తెలియకడుగుతా రెండు వేల పదకొండులో బయటకు వచ్చినాడు రెండు వేల పదకొండులో వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత బయటకు వచ్చినాడు కేవలం రాజశేఖర రెడ్డి కోసం మరణించినటువంటి కుటుంబ సభ్యులను ఓదార్చడం కోసం ఓదార్పు యాత్ర పేరుతో సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించకపోతే ఇచ్చిన మాటకు కట్టుబడి ఢిల్లీలోని ఎర్రకోటనే ఢీకొట్టి వచ్చి పార్టీ పెట్టి మీరు జైలుకు పంపించే జైలుకి పోయి పద్మూడు నెలలు పద్నాలుగు నెలలు పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి ఓడిపోయి ఓడిపోయినా భయపడకుండా ప్రజాసంకల్ప యాత్ర చేసి పదహారు నెలలు జనంలో ఉండి మళ్ళీ తిరిగి రెండోసారి ఎన్నిక చేసి గెలిచి చెప్పిన వాగ్దానం ప్రకారం ప్రజలకు సంక్షేమ పరిపాలనని రామరాజ్యాన్ని అందించి ఇప్పుడు మళ్ళా ఓడిపోతే ఒక్క నెల కాలం ఘర్షక ముందే ఇంతటి ఘోరమైనటువంటి అపజయాన్ని మా పార్టీకి మీరు అందిస్తే ఈవిఎం మిషన్ల ద్వారా ఏమాత్రమే కానీ భయపడకుండా నెలకే మళ్ళా ప్రజా జీవితం లేకొచ్చినటువంటి ఈ నాయకుణ్ణి మీరు వెంటాడతారా మీరు వేటాడగలుగుతారా ఎట్లా వెంటాడతారు అబ్బా తెలియకడుగుతా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా అది దెబ్బతిన్న సింహమే వంద సార్లు చెప్పగలుగుతా దెబ్బతిన్న సింహం అది దెబ్బతిన్న సింహం యొక్క శ్వాస చాలా వేడిగా తీవ్రంగా ఉంటుంది దాని గర్జన కూడా చాలా గొప్పగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే దెబ్బతిన్న సింహమే జగన్మోహన్ రెడ్డి ఆయన శ్వాసలో నుంచి వచ్చే ఆలోచనలు అట్టే ఉంటాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు కొట్టే దెబ్బ కూడా ఆ పంజా దెబ్బ కూడా సింహం లాగానే ఉంటుంది మీ మీద అతన్ని మీరు వేటాడేది మీరు వెంటాడేది భారతి భారతమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకే పోతారో లేకుంటే ఇరవై తొమ్మిదిలో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకే పోతారో ఈశ్వరుడే నిర్ణయిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ గారు జైలుకి పోతారా ఇరవై తొమ్మిదిలో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకు పోతారా ఆయన అలవాటే కదా అధికారం ఉంటే ఆంధ్రప్రదేశ్లో కడపలో అధికారం లేకపోతే బెంగళూరుకు ఇరవై తొమ్మిదిలో చూద్దాంలే నువ్వు బెంగళూరుకు పోతావో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ గారు జైలుకి పోతారో అది కూడా చూడాలి కదా వంద సార్లు మాట్లాడుతూ ఉన్నావు నిన్న పత్రికా ప్రకటనలో సిగ్గుండాలా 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 జగన్మోహన్ రెడ్డి దేనికయ్య దేనికయ్యా సిగ్గుండాల్సినది ఎవరికయ్యా నేను అడుగుతా సూటిగా ఈ రాష్ట్ర ప్రజలను అడుగుతా ఉన్నా ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలకు సిగ్గుండాల సిగ్గుండాలా సిగ్గుండాలా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిగ్గుండాలా ఎవరికి సిగ్గుండాలా ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర చేసినాడు చూడి దీనిక నైతిక విలువలతో మాటకు కట్టుబడి సొంత పార్టీ పెట్టుకున్నాడు చూడి దీనిక సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత పార్టీ అధికారం లేక రాలేకపోయినా కూడా పోరాటం చేసినాడు చూడి దీనిక అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మీలాంటి వాళ్ళు అమ్ముకున్నారు చూడి మీ పదవులను సిగ్గు లేకుండా చిగ్గు శరం లేకుండా అమ్ముకున్నారు చూడి తెలుగుదేశం పార్టీకి మంత్రి పదవులు తీసుకున్నారు చూడు మీరు దీనికే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించినందుక ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో మార్పులు తెచ్చి సంపూర్ణంగా బాగు చేసినందుక సంక్షేమ పథకాలు అమలు చేసినందుక కులము మతము అనకుండా పక్షపాత ధోరణి లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు సంక్షేమాన్ని అభివృద్ధిని సమానంగా అందించినందుక దేనికై ఆయనకు సిగ్గుండాల్సింది సిగ్గుపడాల్సి వస్తే ఆదినారాయణ రెడ్డి గారు మీరు సిగ్గుపడాల కారణం ముప్పై ఆరు పార్టీలు మార్చినారు ముప్పై ఆరు పార్టీలు కాంగ్రెస్ అయిపోయింది వైఎస్ఆర్సీపీ అయిపోయింది తెలుగుదేశం అయిపోయింది బీజేపీ అయిపోయింది ఏ ఎండకు ఆ గొడుగు పెట్టడానికి సంసిద్ధమయ్యే మీ మనస్తత్వాన్ని చూసి మీరు సిగ్గుపడాలా అది అయిపోయింది పార్టీలు మార్చినారు అయిపోయింది మంత్రి పదవి తీసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఆ పార్టీలకు పోయి మీరు మంత్రి పదవి ఏ విధంగా తీసుకుంటారో నాకైతే అసలు అది ఇచ్చేటోళ్ళకి ఎట్లు ఇస్తారు ఈయనోళ్ళు మరి ఏదో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకే ఉంది మరి సిగ్గుపడాల్సిన పరిస్థితికి వస్తే కదా వందకు వంద శాతం ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తి జైలుకు పోయిన నిబ్బరంగా ఉండే మనిషి ధైర్యంగా ఓదార్పు యాత్ర చేసినాడు ప్రజా సంకల్ప యాత్ర చేసినాడు ఓడినా నిలబడినాడు తిరిగి గెలిపించగలిగినాడు సంక్షేమాన్ని అందించగలిగినాడు మళ్ళీ ఓడినా పోరాటం నెలకే చేయగలుగుతున్నాడు ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు బలమేందో చెప్తానా నేను ఈ పార్టీలకు కానీ ప్రజలకు కానీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు బలమేందో స్పష్టంగా మీరు గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలారా ఆయన బలమే ధైర్యం ఆయన బలమే ఓర్పు ఆయన బలమే అన్నిటికంటే ప్రధానమైంది నిజాయితీ జగన్మోహన్ రెడ్డి గారి బలం ధైర్యము నిజాయితీ ఓర్పు ఈ మూడు సులక్షణాలతోనే ఆయన రాజకీయాలలో స్థిరంగా ఉండిపోగలుగుతాడు ఆయన పార్టీని దినదినాభివృద్ధి చేసుకోగలుగుతాడు ఇప్పుడు చెప్తా ఉన్నా ఇప్పుడు చెప్తా ఉన్నా ఈ రాష్ట్రం ఉన్నంత కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం కాదు ఈ రాష్ట్రం కాలం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ప్రధ్వరిల్లుతా ఉంటుంది దేదీప్యమానంగా ఉంటుంది ఆయన తర్వాత ఒకరు ఆయన తర్వాత మరొకరు ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ పార్టీకి సంబంధించిన వారు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ పార్టీని బ్రతికించుకుంటూనే ఉంటాం ఎట్లా అంతరించిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనంలో బలం లేకపోతే అందరించిపోతుంది జెండా మోసే కార్యకర్త లేకపోతే అందరించిపోతుంది ఆయన కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడే నాయకులు లేకపోతే పార్టీ అందరించిపోతుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైనటువంటి ప్రజాబలం కలిగిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు జెండా మోయడానికి ఉరకలేసే కార్యకర్తలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణమైన ఇచ్చేదానికి సంసిద్ధపడే నాలాంటి నాయకులు కోకొల్లలు రాచమన్లు దగ్గర మొదలైతే ఆ సంఖ్య ఏ వందల సంఖ్యకు పోతుంది ఈరోజు ఇంతమందిని మీరు కక్ష సాధింపు చర్యలో భాగంగా జైలు పంపిస్తున్నారు ఒక్క నాయకుడైనా జంకుతానాడా వాళ్ళ ఇంటిక కూడా బెదరడంలే మూడు నెలల నాలుగు నెలలను జైలు పెట్టేసి పెట్టు జగన్ స్థాపించిన జెండాను వదలం జగన్ కోసం జీవితాన్ని అంకితం చేస్తాం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తాం అని మాలాంటి నాయకులు గొంతెత్తి చెప్తున్నాం మేము ఇంకా మాలాంటి నాయకులు ప్రాణత్యాగానికి సిద్ధం ఉన్నంత కాలం జెండా మోసే కార్యకర్తలు లక్షల మంది ఉన్నంత కాలం ఓటు వేసేదానికి కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి పాత్ర అంతరించిపోతుదే ఇంకా ఆయన బలహీనత చెప్పాలా మీకు నేను ఆయన బలహీనతలు ఆయన బలహీనత ఏం తెలుసునా నమ్మక ద్రోహం చేసిన మీలాంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసి అధికారం ఉండేప్పుడు ఈ సైడ్ ఉండి అధికారం మొత్తం అటుపక్కకు పోయి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతారు చూడి ఇటు టోళ్లు మళ్ళా టోళ్లు వచ్చే గాన క్షమించి శిక్షించకపోవడం ఇదే ఆయన బలహీనత క్షమించి శిక్షించకపోవడం ఇది మార్చుకోవాలని మేము కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని నీ బలహీనతను మార్చుకో అయ్యా అంటున్నాం మా నాయకుడిని నమ్మక ద్రోహం చేసిన వారిని క్షమించాకు శిక్షించు అంటున్నాం స్పష్టంగా మరొక్కసారి చెప్తా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి ఎప్పుడైనా సరే ఇంకొకసారి భారతమ్మగారి పేరు తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో మమ్మల్ని మీరు రాజకీయ విమర్శలు చేస్తే అది ఒకలాగా భావిస్తా భారతమ్మ గారి పేరుతో మీరు హత్య అని బంగారని ధనదాహమని మరొకటని ఆమె వ్యక్తిత్వానికి అగౌరవపరుస్తూ మహిళలు చూడకుండా మీరు మాట్లాడితే ఈరోజు మాట్లాడిన దానికంటే వంద శాతం ఎక్కువ మాట్లాడతా ఎవరికైనా చెప్తా ఉన్నా నేను మన కుటుంబాలకు సంబంధించిన స్త్రీలను మనం నేను గాని మా పార్టీ వాళ్ళు గాని మీరు గాని మీ పార్టీ వాళ్ళు కానీ పరస్పరం మనం మన కుటుంబ స్త్రీలను రాజకీయ చర్చలేకి వేదికలేకి తీసుకురాకుండా ఉండడం మంచిది సంస్కారము మీరు భారతమ్మను తీసుకొస్తే మాత్రం రాచమల్లి శివప్రసాద్ రెడ్డి కోటిసార్లు మాట్లాడతాడు ఇంతకంటే పరిసరైన పదార్థాలతో మాట్లాడతాను నేను భారతమ్మ జోలికి వస్తే తస్వాత్ జాగ్రత్త